ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవరాతో మొదటిసారి పాన్ ఇండియా మార్కెట్ ని టచ్ చేయబోతున్నాడు. అది సోలోగా. త్రిబుల్ ఆర్ తో ఎన్టీఆర్ పాన్ ఇండియా మార్కెట్ లోకి వెళ్ళాడు అంటే అది రాజమౌళి, రామ్ చరణ్ తో కలిసి. ఇక రాజమౌళి ప్లానింగ్, రామ్ చరణ్ తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం అన్ని అప్పుడు కలిసొచ్చాయి. కానీ ఇప్పుడు సింగిల్ గా సోలో బ్యాటింగ్ చేస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఇక ఎన్టీఆర్ మొదటిసారి పాన్ ఇండియా స్టామినాని టచ్ చేయబోతున్నాడు. ఇక ఇప్పటికే ప్రభాస్ సోలోగా పాన్ ఇండియా మార్కెట్ ను దున్నేస్తున్నాడు. మరోపక్క అల్లు అర్జున్ పుష్ప పార్ట్ వన్ తో పాన్ ఇండియా మార్కెట్ లో తన స్టామినా ఏంటో ప్రూఫ్ చేసుకున్నాడు. ఇక ఇప్పుడు దేవరాతో ఎన్టీఆర్ స్టామినా నార్త్ లో ఎంతుంది, పాన్ ఇండియా వైడ్ గా ఎన్టీఆర్ కు క్రేజ్ ఎంతవరకు కలిసొస్తుంది దేవరాతో అనేది ఇప్పుడు ప్రశ్న. ఇక ప్రస్తుతమైతే దేవరా క్రేజ్ వరల్డ్ వైడ్ గా మామూలుగా లేదు. ఇక ఎక్కడ చూసినా Devara premiere shows, benefit shows పై హైప్ మామూలుగా లేదు. ఇక ఎన్టీఆర్ అభిమానులైతే ఎర్లీ మార్నింగ్ షోస్ కోసం తెల్లవారుజామున ఒంటి గంట షోకి టికెట్ రేట్ ఎంతైనా పర్లేదు అంటూ దేవరా బెనిఫిట్ షోస్ టికెట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఏమాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా దేవరా మొదటి వీక్ లోనే బ్రేక్ ఈవెన్ చేరుకోవడం ఖాయం. ఆ తర్వాత నుంచి రికార్డ్ కలెక్షన్లు రావడం ఖాయమనే మాట వినిపిస్తుంది. ఏది ఏమైనా దేవరాతో జూనియర్ ఎన్టీఆర్ వెయ్యి కోట్ల మార్క్ ని టచ్ చేయగలడా అని వేచి చూడాలి.